పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. మొత్తం మీద అకాల వర్షాలతో ఇటు రెండు తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమవుతున్నాయని చెప్పుకోవచ్చు. మొత్తం మీద తడిసి ముద్దవుతున్న వరి ధాన్యం, రైతు పొట్టను కొడుతున్న అకాల వర్షం. మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో విస్తృతంగా వర్షాలు పడుతున్నాయి. మొత్తం నోటికొచ్చినటువంటి కూడు లాక్కొని పోతుందనే చెప్పుకోవచ్చు. పంచభూతాలని ఎవరైతే ఆపలేం కదా. సరే, ఏది ఏమైనా మొత్తానికైతే రైతు అష్ట కష్టాలే పడుతున్నాడని చెప్పుకోవచ్చు. 6 నెలలు కష్టపడినటువంటి పంట, నోటికాడికి వచ్చినటువంటి కూడుని మొత్తం మీద అకాల వర్షం మొత్తం నాశనం చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక వెలుగు పత్రికలు చూసుకుంటే మంత్రివర్గంలోకి అజారుద్దీన్, రేపు రాజ్భవన్ లో ప్రమాణ స్వీకారం, మైనారిటీ కోటాలో అవకాశం, 16కు చేరనున్న మంత్రుల సంఖ్య, సీఎం రేవంత్ కు అజారుద్దీన్ మైనారిటీ నేతల కృతజ్ఞతలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. మోదా కల్లోలం అంటూ రాష్ట్రంలో బీభత్సం సృష్టించిన తుఫాన్, మునిగిన ఊర్లు, రాకపోకలకు బంద్, వణికిన వరంగల్, జనగామ, సిద్దిపేట, కరీంనగర్, నాగర్ కర్నూలు జిల్లా. పలు జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ ముప్పు, హైదరాబాద్ లో రోజంతా ముసురు, సూర్యాపేట జిల్లాలో చెట్టు కూలి ఒకరి మృతి, ఖమ్మం జిల్లాలో కొట్టుకుపోయిన డీసీఎం వ్యాన్ డ్రైవర్ గల్లంతు, వరంగల్ జిల్లా కల్లెడలో 38 సెంటీమీటర్ల వర్షపాతం, నాగర్ కర్నూలులో 5 గంటల్లోనే 21 సెంటీమీటర్ల వాన, అప్రమత్తమైన అధికారులు సహాయక చర్యల్లో నిమగ్నం. నేడు భారీ వర్షాలు, 8 జిల్లాలకు రెడ్ అలర్ట్. ఏపీ అతలాకుతలం, కూలిన పోతులూరి బ్రహ్మంగారి ఇల్లు అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద 8 జిల్లాలకు రెడ్ అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. మొత్తానికైతే అకాల వర్షం ఏదైతే మోదా వర్షం ఉందో ఇది మొత్తం రాష్ట్రం మొత్తాన్ని అతలాకుతలం చేస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాలకైతే అతి ఎక్కువగా ఉన్నది దీని ప్రభావం. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అంటూ వార్త తీసుకుని వచ్చింది. వేలాది ఎకరాల్లో పంట నష్టం, రైతులను ముంచిన మోదా తుఫాన్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. గ్రామాలలో, మండలాలలో, మొత్తం నియోజకవర్గాలలో ఎక్కడ చూసినా కానీ వరి పంటలు కోసి విపరీతమైన వానతో నోటికొచ్చినటువంటి కూడు మొత్తం మీద అకాల వర్షం తడిసి మొత్తం నాశనం చేస్తుందని చెప్పుకోవచ్చు. అలర్ట్ గా ఉండండి, తుఫాన్తో ప్రాణ ఆస్తి నష్టం జరగొద్దు, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం అంటూ వార్త వేసింది ఇక్కడ. జూబ్లీ హిల్స్ లో బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కు అంటూ మూడో పేజీలో వార్త ఇది. హైదరాబాద్ జనం తెలివైనోళ్ళు అంటూ వార్త వేసింది ఇక్కడ. ఎంఐఎం బీజేపీ మధ్య పోటీ అంటూ వార్త.
ఇండియాతో త్వరలోనే ట్రేడ్ డీల్ అంటూ వార్త. రఫేల్లో రాష్ట్రపతి అంబాలా ఎయిర్ బేస్ నుంచి అరగంట పాటు ముర్ము ప్రయాణం అంటూ 9వ పేజీలో ఇది. ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా రఫేల్లో రాష్ట్రపతి అంటూ వార్త. మంత్రివర్గంలోకి అజారుద్దీన్, మొత్తం మీద మైనార్టీ నుంచి ఒక నాయకుడిని తీసుకొని మంత్రివర్గంలో చేర్పించే మీద చేర్చడానికి హైకమాండ్ ఒప్పుకున్నదని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ముస్లింలకు లేదు మంత్రి పదవుల్లో, అంటే మంత్రి పదవుల్లో కోటా లేనందున మొత్తం మీద అజారుద్దీన్ కి అప్పచెప్తున్నట్టు వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. మోదా మోత వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉమ్మడి జిల్లాల్లో దంచి కొట్టిన వాన అంటూ వార్త ఇక్కడ. మొత్తం మీద స్కూల్ పిల్లలకు కానీ, ఆ తర్వాత అన్ని వ్యాపారాలకు, ఆ తర్వాత రైతులకైతే అతి పెద్ద కష్టం అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద నోటికొచ్చినటువంటి పంటని మొత్తం అకాల వర్షం నాశనం చేస్తుందని చెప్పుకోవచ్చు. వైద్య విద్యలో పీజీ చేసిన 50% మంది సర్జరీ చెయ్యలేరు. శస్త్రచికిత్స చేయాలంటే తమపై తమకే నమ్మకం లేదంటున్న డాక్టర్లు అంటూ వార్త ఇది. మొత్తం మీద కౌన్సిలింగ్ సౌకర్యాలు లేవన్న 54% మంది, 70% మంది పీజీలకు నిర్దిష్ట పనివేళ లేవు, 62% మంది స్టైఫండ్ ఆలస్యం అంటూ వార్త ఇక్కడ. హైటెక్ సిటీలో మెక్డొనాల్డ్స్ గ్లోబల్ ఆఫీస్ అంటూ వార్త. తమిళనాడు ఉద్యోగాల కుంభకోణం, డబ్బుకు పోస్టులు అమ్మేశారు. ఒక్కొక్కటికి రూపాయలు 25 నుంచి 35 లక్షలు, 150 పోస్టులను విక్రయించారు. రాజకీయ పెద్దల జోక్యం ఉంది, సంచలన ఆరోపణలు చేసిన ఈడీ. మనీ లాండరింగ్ కింద కేసు సూచన, కుట్ర రాజకీయం మంత్రి అంటూ వార్త. వసతులు లేవు బోగస్ విద్యార్థులు అంటూ వార్త ఇది కూడా. ఈవీ ఛార్జ్ కేంద్రాలు 3752 ఈవీ ఛార్జ్ కేంద్రాలు అంటూ అప్పుల్లో కూరుకున్న డిస్కంలకు 1,00,000 కోట్లు ప్యాకేజీ అంటూ వార్త. త్వరలో ఇండియా అధికారిక ఐడి అంటూ వార్త. K9 టీవీని Subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.